ప్రేస్ తెలాన్ నేడు ఉపవాస స్వస్థత ప్రార్థనల్లో దేవుడిచ్చే స్వస్థతలు బహుమానములు వరములు అందుకున్నట్టుకు ప్రార్థన నెరవేర్పులను అభిలాషించే దేవుని ప్రియమైన యేసుక్రీస్తు నామమున మీకెల్లరకు శుభములు తెలుపుతూ సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ రెండు ఇరవై ఐదు శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు స్వస్థత వాగ్దానం ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయం పదహారవ వచనం నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండా ఎస్తేరు రాణిగా కోటలో ప్రవేశించడమే దేవుని సంకల్పమై ఉన్నది తన స్వజనులను కాపాడుకునే బరువు బాధ్యతలు ఎస్తేరు రాణి ద్వారా నెరవేర్చాలని దేవుని యొక్క చిత్తమై ఉన్నది దేవుని ప్రజలను నాశనం చేయాలని దేవుడిచ్చిన ఆశీర్వాదములు పొందకుండా అడ్డు పెట్టే సైతాను ఎదిరించి విజయం పొందడానికి ఉపవాస ప్రార్థన ఎంతో అవసరమైనది అదే ఎస్తేరు రాణి తన స్వజనులను కోరింది మూడు దినములు అన్నపానములు చేయకుండా తన ప్రజలందరూ ఉపవాసము ఉండాలని కోరిన ఎస్తేరు రాణిగా కోడులో పనికెత్తులతో కఠిన ఉపవాస ప్రార్థనలు చేసి దేవుడు మనవిని ఆలకించి ఆ ప్రజలను మరణకరమైన ఆపదల నుంచి తప్పించే విధముగా రాజు చేసిన చట్టాన్నే మార్చిన గొప్ప ఉపవాస ప్రార్థన రాణి చేయగలిగినది ఇంతటి శక్తి కలిగినది ఉపవాస ప్రార్థన నీవును నీ ఇంటి వారు రక్షింపబడాలన్నా దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందాలన్నా ఉపవాస ప్రార్థన చేయడం ఎంతో అవసరము దేవుని దయందు కుటుంబంలో శ్రమలు ఆపదలు తొలగి రక్షింపబడాలంటే మనము కూడా ఉపవాస ప్రార్థనలో కొనసాగించడం దేవుని చిత్తముగా ఉండొచ్చు కావున ప్రార్థనలు యాచనలు దేవుని యొక్క చిత్తంలో నెరవేర్పు కావాలంటే ఉపవాస ప్రార్థనలకు సమయం ఇచ్చి దేవుని సన్నిధిలో గడపాలని కోరుతూ ప్రార్థన పునరుద్ధానుడైన క్రీస్తు ప్రభువ పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమును కూర్చుని మమ్మలను దీవిస్తూ ఆశీర్వదిస్తూ స్వస్థపరుస్తూ మా జీవితంలోనుకు వెలుగును అనుగ్రహిస్తున్న నీ కృపలకే కోట్లాన్ని కోట్ల స్థుతులు చెల్లించుచున్నాము ఈ శుక్రవారం నీవు ఇచ్చే స్వస్థతలు రక్షణ ప్రార్థన నెరవేర్పుల కొరకే ఎన్నో సమస్యల విడుదల కొరకే మేము ప్రార్థించుచుండగా ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఆశీర్వాదాలు కుమ్మరించి ఆదుకోమని వేడుకొనుచున్నాము మా దోషంలో క్షమించి గొప్ప న్యాయాధిపతి నీకు లెక్కలేనని ప్రణతులు చెల్లించుచున్నాము పరమ వైద్యుడైన తండ్రి మాలో ఎందరో రోగములు వెంటాడి వేటాడుచున్నవి వాటిని నీ వాక్కు ద్వారా బాగుచేసి వాటిని రూపుమాపి సాక్షులుగా నిలబెట్టుము మా ఆరోగ్యాలపై సైతానికి అధికారం ఇయ్యక కాపాడుము అనుకోని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకోని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడువు గనుక నీకు స్తోత్రములు మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుకట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము మా మనవులన్నీ నీ సన్నిధిలో మరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపం ఉండి మరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటన్నిటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచమని మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతముగా నడిపించుము బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయము ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములు ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లు దయచేయము కోర్టు చిక్కుల్లో ఉన్నవారికి చిక్కులు విడదము సొంత గృహము లేని వారికి గృహములను దయచేయము అద్దె గృహంలో ఉన్నవారికి అద్దె కట్టే శక్తిని దయచేయము విదేశాల్లో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము ప్రయాణం చేయుచున్న వారిని సురక్షితంగా చేర్చుము వివాహాలు కాని వారికి మంచి జతను సమకూర్చుము కుటుంబాల కలహంలో ఉన్నవారికి న్యాయాధిపతి న్యాయము తీర్చుము విడిపోయిన కుటుంబాలను కట్టుము పరీక్షల్లో ఉత్తీర్ణలు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయము ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణాలలో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గంలో సరళపరచము తల మొదలు తల వెంటుకలు రాలుట తలకు సంబంధించిన వ్యాధులు కళ్ళు ముక్కు చెవులు పళ్ళు ముఖం నోరు గొంతు మెడ భుజములు ఎముకలు కండరాలు గుండె ఊపిరితిత్తులు కాలయం కిడ్నీలు ప్రేగులు గర్భాశయం దోషాలు వెన్ను నొప్పి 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 రక్తహీనత బీపీ షుగర్ ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములు చేసి స్వస్థపరచుము చంటి బిడ్డల నుండి ముసలి వారి వరకు అందరిపైని దీవెనులు వర్షం కుమ్మరించము నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన క్రీస్తు జ్ఞానముతో నింపుము సంఘములను సువార్థికులను ప్రార్థనా పనులను దీవించుము ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలము అనుగ్రహించుము ప్రభువా నీకు సమీపమున ఉండి మర్రపెట్టి మమ్ములను మమ్మలను పేరు పెట్టి పిలిచిన వాడ ప్రతి బిడ్డను గొప్ప సాక్షులుగా నిలపమని డాక్టర్లు ఆపరేషన్ అని నిర్ధారించిన అంతకంటే ముందే ఆపరేషన్ అవసరం లేకుండా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చే సాక్షుగా నిలుపుము వివిధ అవయవాలకు ఆపరేషన్ చేయించుకున్న ప్రతి రోగి గాయంలను మచ్చలు లేకుండా మార్పించండి ఆసుపత్రులు మరణాశయంపై ఉన్నవారిని ముట్టి లేవనెత్తము నీ బిడ్డలు చేర్చున్న వ్యాపారములను వృత్తులను ఉపాధులను అభ్యసించుచున్న విద్యలను అభివృద్ధి చేయము వారి మార్గములను పెంచి ఉన్నతమైన స్థితిలో నిలుపుము మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వాక్యవాగ్దానం వినిచున్న నీ బిడ్డలు అరవంతలుగా నూరంతలుగా ఆశీర్వాదాలకు మరించి వద్ద చేయము వారి ప్రతి అంశములను నెరవేర్చి గొప్ప స్థితిలో నిలవగల ధన్యతను దయచేయము వృద్ధాప్యంలో ఉన్నవారికి శక్తినిచ్చి బాలపరిచము ఈ వారంలో ఎవరైతే పుట్టిన రోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్నారో జరుపుకున్న వారై ఉన్నారో వారికి కావలసిన మంచి ఫలములను అనుగ్రహించము ఆత్మీయులను కోల్పోయిన వారికి నీ శక్తి ద్వారా ఆదరణ కల్పించము శోధనలో వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయము కోర్టు వాయిద్యంలో ఉన్న వారికి విజయము నీ బోధకులను ముసవార్థికులను బలపరచము వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను జరిపివేయము ఇజ్రాయల్ దేశంలో నీ చేతులకు అప్పగిస్తున్న యుద్ధం జరుగుచున్న ఉగ్రయన్ శాంతిని నెలకొల్పము అలాగే ఇజ్రాయెల్ దేశంలో జరుగుతున్న యుద్ధ పరిస్థితులను మీ చేతికి అప్పగించుచున్నాము పవిత్ర స్థలము కాపాడము మా రాష్ట్రములను దేశము అనుకూలము చేయము మా దేశపాలకులు మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకును ఏ అంశం విడుచితమో మరిచితమో ఎరిగిన మా ప్రభు ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమరించి సంపూర్ణ స్వస్థతలు అద్భుతాలు మేళ్లు వరములు విజయములను అనుగ్రహించమని అడిగి ఊరి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరిపై సంపూర్ణమైన స్వస్థతలను మేళ్లను కుమరించి తన బిడ్డ విడులుగా ఆయన సన్నిధిలో నివసించగల భాగ్యములను నూరంతలుగా దయచేయను కాక ఆమెన్ ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఆమెన్ కాడ్ బ్లెస్ యూ అందరికీ మరణాత ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని విన్నవిస్తున్నాము